Hi founders, good morning. ఈ కాలం అంతా టెక్నాలజీ పైన నడుస్తూ ఉంది. ప్రతి రంగంలో టెక్నాలజీ అనేది తన ముద్ర వేసుకుంటూ ఉంది. మొత్తం వ్యవస్థ అంతా ఏఐ టెక్నాలజీతో వర్క్ అవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే ఆన్ పాసీవ్ తదుపరి టెక్ దిగ్గజం అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి ఆన్ పాసీవ్ సీఈఓ రెండు వేల పద్దెనిమిది నుంచే మరి ఏఐ భవిష్యత్తులో సక్సెస్ అవుతుంది అని ఆన్ పాసీవ్ ప్రోడక్ట్స్ అన్ని ఏఐతో తయారు చేయాలని నిర్ణయించుకోవడం నిజంగా అద్భుతం. మరి అంత తెలివైన వారు మన యాష్ ముఫరే గారు. ఆన్ పాసీవ్తో చరిత్రను త్వరలో చూడబోతున్నందుకు మేము సంతోషిస్తున్నాము. మీ కథ ఇతరులకు స్ఫూర్తినిస్తుంది. మరి దేవుడు మీకోసం సిద్ధం చేస్తున్నది మిమ్మల్ని మాత్రమే డెవలప్ చేయడానికి కాదు, మీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని డెవలప్ చేయడానికి దేవుడు ఆశీర్వదించాడు మిమ్మల్ని. అయితే మా వంతు బాధ్యతగా మీకు తెలియజేయాలనుకునే కొన్ని ముఖ్య విషయాలు ఏంటంటే, మనం ఎదురు చూస్తున్న ఓఈఎస్ న్యూ వర్షన్ ఖచ్చితంగా రాబోతుంది. మీరు మీరుగా ఓఈఎస్ లాగిన్ చేయడం అలవాటు చేసుకోండి. తెలియకపోతే నేర్చుకోండి. మీ బ్లెస్సర్ అంటే ఎవరైతే మిమ్మల్ని జాయిన్ చేశారో వాళ్ళను తరచుగా సంప్రదించండి. కంపెనీ పట్ల అవగాహన పెంపొందించుకోండి. మరి ఓఎస్ న్యూ వర్షన్ వచ్చిన కొద్ది రోజుల్లో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎవరు వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి సరైన ఒకవేళ తెలియని వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్కి వస్తే O connect, O tracker, O mail, O trim మరియు ఓనెట్ వంటి కీలక ఉత్పత్తులు ప్రజలకు అందుబాటులోకి తేవడానికి ఆన్ పాసీవ్ ఓఈఎస్ గణ గణనీయమైన అభివృద్ధిని సాధించింది. మరి ఈ ఉత్పత్తులన్నీ ఆటోమేషన్, వినియోగదారు స్నేహపూర్వకత మరియు డేటా భద్రతపై దృష్టి సారించి కమ్యూనికేషన్లో కానీ, మార్కెటింగ్లో కానీ, సోషల్ నెట్వర్కింగ్ కోసం అధునాతన ఏఐ సాంకేతికతలను ఏకీకృతం చేశాయి. మరి ఈ ఉత్పత్తులు ఇప్పటికే చాలా బాగా వర్క్లో ఉన్నప్పటికీ ఆన్ పాసీవ్ దాని సమగ్ర పర్యావరణ వ్యవస్థను పూర్తి చేయడానికి ఓ అకాడమీ కానీ, ఓ క్రియేట్ కానీ మరియు ఇతర ఏఐ ఆధారిత పరిష్కారాల వంటి ఇంకా ఎక్స్ట్రా యాప్స్పై పనిచేస్తూనే ఉంది. మరి యుఎస్ఏలో కానీ, యుఏఈలో కానీ, ఈజిప్ట్లో కానీ, సింగపూర్లో కానీ, భారతదేశం వంటి ప్రాంతాలలో మరి ఆఫీసులు అదేవిధంగా కార్యకలాపాలు విస్తరిస్తూ ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలను మార్చాలనే లక్ష్యాన్ని కంపెనీ మరి నొక్కి చెప్తూ ఉంది. మరి మన ఓఎస్ అభివృద్ధి చెందుతున్నందున ఆన్ పాసివ్ మరింత ఆవిష్కరణ మరియు విస్తరణకు కట్టుబడి ఉంది. అత్యంత ఖచ్చితమైన మరియు నిజ సమయ నవీకరణల కోసం కంపెనీ అధికార ప్రకటనలను అనుసరించడం ద్వారా జీటెక్స్ గ్లోబల్ వంటి వారి ఈవెంట్లలో పాల్గొనడం లోతైన అంతర్దృష్టులను అందించడం జరుగుతూ ఉంది. మరి త్వరలో ప్రపంచం ముందుకు రానున్న ఆన్ పాసివ్ ప్రతి రంగంలోనూ అడుగు పెట్టాలని చూస్తూ ఉంది. ఎందుకంటే ఏఐ టెక్నాలజీ ప్రతి రంగంలో ఉపయోగించుకున్న ఈ తరుణంలో మన కంపెనీ యొక్క ప్రోడక్ట్లు మరి అప్లికేషన్స్ ఖచ్చితంగా ఎడ్యుకేషన్ రంగం కానీ, ఫైనాన్షియల్ రంగం కానీ, టెక్నాలజీ రంగం కానీ, ఇతర ఏ రంగానికైనా మన అప్లికేషన్లు అటు క్వాంటిటీతో పాటు క్వాలిటీ కూడా ఉండడంతో ప్రతి కంపెనీని కానీ అవసరమున్న ఎవరికైనా కానీ మన ఆన్ ప్యాసివ్ ఉత్పత్తులు అందుబాటులోకి రానున్నాయి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా బిలియన్ మంది వ్యవ యూజర్స్ ఖచ్చితంగా ఆన్ ప్యాసివ్లో ఎంటర్ అవ్వచ్చు మరియు వాటిని ఉపయోగించవచ్చు మరియు వాటిని ఇతరులకు కూడా పరిచయం చేయవచ్చు. కాబట్టి ఇంతటి మరి తెలివైన రంగాన్ని ఎంచుకోవడంలో ఆన్ ప్యాసివ్ సిఇఓ గారు చాలా మేధావులని చెప్పవచ్చు. కాబట్టి ఆ పబ్లిక్ లాంచ్ అయ్యే ఆ రోజు కోసం ఫౌండర్స్గా మనందరం మరి ఎదురు చూస్తూ మంచి క్షణాలు రావాలని కోరుకుంటూ ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నా. జై ఆన్ ప్యాసివ్, జై ఆస్మో ఫరెసర్.